మసీదులను కూలగొడితే మన దేవుళ్ళు వస్తున్నారు అన్న మీ సందేహానికి కూడా ఒక సమాధానం చెప్తాను. అదేంటంటే బాబ్రీ మసీదు, అయోధ్య రామ మందిరం కొన్ని సంవత్సరాలు వెనక్కి పెడితే కనుక ఆ వివాదాల్లో స్థానికులు ఏం చేశారంటే, ఆ ఇది రామ జన్మభూమి, ఇక్కడ రాముడు ఉన్నాడు అని ఆ విశ్వాసం కలిగి ఉండి ఆ కలిగిన దానిలో అప్పట్లో ఆ మసీదుని కట్టడం జరిగింది. అది చారిత్రాత్మకంగా కావచ్చు లేదా రాజకీయ పరంగా కావచ్చు, అప్పట్లో జరిగిన దానిని ఇరుపక్షాల వారు తగాదాలాడుకుని ఒక ఐదు వందల సంవత్సరాల తరువాత దాన్ని కూలగొడితే, ఆ మసీదును కూలగొడితే మన రామ విగ్రహాలు బయటపడ్డాయి. అంటే మొట్టమొదటగా మీరు ఎక్కడ తవ్వి చూసినా, ఎక్కడ ఏ ప్రాంతాన్ని మీరు ఆ తవ్వకాలు మొదలుపెట్టినా అక్కడ ప్రప్రథమంగా కనిపించేవి శివ శివుడి తాలూకా ఆనవాళ్ళు, విష్ణుమూర్తి తాలూకా ఆనవాళ్ళు, హిందూ దేవుళ్ళ తాలూకా ఆనవాళ్లే బయటపడతాయి. మీరు ఎక్కడైనా ఏ విషయమైనా అంశమైనా తీసుకోండి. ఆ తర్వాత ఆ ఈ దీంతో పాటు ఇంకొక మరొక విషయం మీకు, కాశీ విశ్వనాథ్ అంటే వారణాసిలో కూడా మనకి గతంలో కొన్ని వార్తలు వచ్చాయి. కాశీ విశ్వనాథ్ తాలూకా వారణాసిలో ఒక గు ఒక మసీదును కూలగొడితే